అభివృద్ధిపై బీఆర్ఎస్ కార్యకర్తలు అడిగే ప్రశ్నలకు దమ్ముంటే కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలని రైతు సమన్వయ సమితి మాజీ జిల్లా అధ్యక్షులు హింగే మహేందర్ సవాల్ చేశారు. మండల కేంద్రంలో బుధవారం బీఆర్ఎస్ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఒకరు తెచ్చిన నిధులకు మళ్లీ ఎలా శంకుస్థాపన చేస్తారని బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రశ్నిస్తే రమణారెడ్డిపై ఆవకులు చవాకులు పేలుతున్నారని అన్నారు. ఒకే పనికి రెండు శిలాఫలకాలు ఏర్పాటు చేయడం విడ్డూరమని అన్నారు.
మోసమైన పార్టీ. కనీసం రైతులను రెండు లక్షల రుణమాఫీ చేస్తారని కనీసం ఇవ్వకుండా పైన డబ్బులు కట్టుమని మోసం చేసిన పార్టీ మీరు. మోసం చేసి పైన రెండు లక్షల పైన ఉంటే ఇక మో రుణమాఫీ చేస్తామని చెప్పి మోస ప్రగల్భాలు పలికి ఇలా రైతులను మోసం చేసిండు. ఇవాళ కనీసముగా నీళ్ళు ఇవ్వకుండా రైతులను యూరియా బస్తా ఇవ్వకుండా మోసం చేసే పార్టీ ఇలా మాట్లాడే నాయకులు ఎవరిని ఎవరిని ప్రజలు గెదుగుతారో మీకు దమ్ముంటే ఎలక్షన్ పెట్టుండి. ఎవరిని గెదుగుతారు అనేది బీఆర్ఎస్ పార్టీని నాయకులను గెదుగుతారా, కాంగ్రెస్ పార్టీ నాయకులను చెప్పులతో తరుగుతారు. ఇవాళ యూరియా బస్తాలు మండలాలలో చూస్తలేరా? ఇలా ఎవరు గమనిస్తారు, ఎవరిని తరుగుతారో ప్రజలు చూస్తారు. ఇవాళ కాంగ్రెస్కు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. కనీసం జాగ్రత్త బిడ్డ, కాంగ్రెస్ నాయకులకు మేము ఇప్పటికే ఇంకొకసారి కూడా మీకు వార్నింగ్ ఇచ్చినాము. మా గండ్ర వెంకటరమణ స్వామి గురించి మాట్లాడితే ఖబర్దారు బిడ్డ, మీ నాలుక కోస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము మేము హెచ్చరిస్తున్నాం.
మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి గారి మీద స్థానిక మండల నాయకులు అనవసరమైన మాటలు మాట్లాడి వారిని కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. చెప్తా ఉన్నాం, గండ్ర వెంకటరమణారెడ్డి గారు అనే వ్యక్తి లేకుంటే భూపాలపల్లి అనే నియోజకవర్గానికి అభివృద్ధే లేదు. ఈరోజు భూపాలపల్లి గతంలో ఒక ఎంపీపీ భర్త మాట్లాడుతూ ఉన్నారు నిన్న. భూపాలపల్లి నియో రేగొండలో B C general seat B C general seat అయినప్పటికీ కూడా రమణారెడ్డి గారు గతంలో ఉద్యమ పార్టీలో పనిచేసిన ఉద్దేశంతో వారి భార్య భార్య కూడా ఎంపీపీ అవకాశం ఇచ్చి వారికి ఎంపీపీ స్థానానికి అవకాశం ఇప్పించిన ఘనత గండ్ర వెంకట రమణారెడ్డి గారిది. ఈరోజు వారు ఏం మాట్లాడుతూ ఉన్నారండి? గండ్ర వెంకట రమణారెడ్డి గారు భూపాలపల్లి నియోజకవర్గంలో యూరియా బస్తాల కోసం రా ధర్నాలు రాస్తారోకాలు చేస్తూ ఉన్నారు, రైతుల పక్షాన మాట్లాడుతూ ఉన్నారని చెప్పి, అదేవిధంగా ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంటు, విద్యార్థుల స్కాలర్షిప్ లాంటివి ఎన్నో సంక్షేమ పథకాల గురించి నిలదీస్తూ ఉన్నారని చెప్పి వారి ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం వీరి ద్వారా ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యే గారిని కించపరిచే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. గండ్ర వెంకటరమణారెడ్డి గారు భూపాలపల్లిలో ఏమన్యాయం చేసిండండి? ఈరోజు ఇలా కలెక్టరేట్ భవనం కట్టించడం జరిగింది. అదేవిధంగా వంద పడకల హాస్పిటల్ నిర్మాణం జరిగింది. ఇవాళ మెడికల్ కాలేజీ, ఇవాళ ఒక మారుమూల ప్రాంతమైనటువంటి అభివృద్ధిలో వెనుకబడినటువంటి భూపాలపల్లి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ తీసుకొచ్చిన ఘనత గండ్ర వెంకటరమణారెడ్డి గారు. వారిని నువ్వు చలువాగు దాటమని అంటావని అర్హత ఎంత చెప్పు? ఒక మాజీ శాసనసభ్యులు రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచిండ్రు, ఒకసారి ఎమ్మెల్సీ చేసిండ్రు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఒక నాయకుని మన స్థాయిని మన చూసి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు నేనున్న నా స్థాయి ఒక మండల స్థాయి నాయకులతో విమర్శించాల్సిన సందర్భం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఒక ఎమ్మెల్యే నువ్వు ఓడిపోయినావు అంటే ఎవరు ఓడిపోయినా సత్యనారాయణ రెండుసార్లు ఓడిపోలేదా? ఓడిపోలేదా పరి ప్రజల చేత తిరస్కరించబడతారా? ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా ఓడిపోయిన ముఖ్యమంత్రి అయినలు. ఇలా ఇద్దరు మంత్రులు ఉమ్మడి జిల్లాలో ఇద్దరు మంత్రులు కూడా ఓడిపోయిన ఎమ్మెల్యేగా, అంటే వాళ్ళంతా ప్రజల చేత తిరస్కరించబడ్డ వాళ్ళేనా? ఎవరైనా ప్రజాస్వామ్యంలో ఓటమి గెలుపు ఉంటుంది. రెండుసార్లు ఎమ్మెల్యే గారి చేతిలో సత్యనారాయణ గారు ఓడిపోయారు కాబట్టి వారు ఈసారి గెలిచారు. అంత మాత్రం ప్రజల చేత తిరస్కరించబడ్డారు ఎమ్మెల్యే అని చెప్పి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఏం చేసిందంటే రమణారెడ్డి గారు సెంచి కాలనీలో ఇవాళ గ్రామ పంచాయతీ సపరేట్ చేసింది రమణారెడ్డి గారు. ఇవాళ చెన్నాపురం నుండి సెంచికాలనీ రోడ్డు చేసింది రమణారెడ్డి గారు. ఈరోజు రేగొండ నుండి బీటీ రోడ్డు సెంచికాలకి వేసింది రమణారెడ్డి గారు. ఈరోజు ఒక ఎందుకంటే చెన్నాపురం అనే గ్రామము ఒక రెండు మూడు కిలో రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. వాళ్ళు నిత్యావసర వస్తువులకే కావచ్చు, రేషన్ బియ్యానికే కావచ్చు పోతారని చెప్పి ఆ రోజు గ్రామ పంచాయతీ చేసిన ఘనత గండ్ర వెంకట రమణారెడ్డి గారిది. పది రేగొండ మండలంలో పది ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు ఉంటే ముప్పై ఏడు గ్రామ పంచాయతీ చేసిన ఘనత గండ్ర వెంకట రమణారెడ్డి గారిది. అది ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు ఇలా కనపర్తి బ్రిడ్జి చేసిండ్రు, ఇలా చిన్న గ్రామ పంచాయతీలను చేసిండ్రు, రేగొండ మళ్ళీ వాటర్ ట్యాంకులు కట్టించిండ్రు, సీసీ రోడ్లు పోయించిండ్రు, పెద్ద పెద్ద రోడ్లు వేయించిన ఘనత గండ్ర వెంకటరమణారెడ్డి. ఆ వారిని పట్టుకొని నువ్వు నువ్వు అంటాడు మండల పార్టీ ప్రెసిడెంట్. ఆయన అసలు ఎట్లా మండల పార్టీ ప్రెసిడెంట్ అని అర్థమైంది. ఒక మాజీ శాసనసభ్యులు గౌరవప్రదమైన హోదాలో ఉన్న వ్యక్తిని నువ్వు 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 ఏజెంట్లను పెట్టుకున్నావు, ఆ మూల కొన్ని పెట్టుకున్నావు, ఈ మూల కొన్ని పెట్టుకున్నావు అంటే అసలు మరి నువ్వు ఏజెంటు కాదా? నువ్వు ఒక పార్టీ కింద పనిచేస్తున్నావు కదా, మేము కూడా ఒక పార్టీ కింద పనిచేస్తాను. వారు అడిగిన ప్రశ్న ఏంది? కొందరు సోషల్ మీడియాలో పెట్టారు. ఏం పెట్టిళ్ళు వాళ్ళు సోషల్ మీడియాలో అభివృద్ధి గురించి ప్రశ్నించారు వాళ్ళు. ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం, ఛాలెంజ్ చేస్తే సమాధానం చెప్పాలి. ఈరోజు భాగీరథిపేట నుంచి నువ్వు రేగొండకు రోడ్డు పోసినావు, అభివృద్ధి చేసిన ఎవరైనా సంతోషపడతాం, హర్షం వ్యక్తం చేస్తాం. కానీ నువ్వు రే భారతీపేటలో నువ్వు శిలాఫలకం వేసినావు, సంతోషం. మరి మళ్ళీ రేగొండలో ఎందుకు వేసినావు? రేగొండ నుంచి మళ్ళీ భాగీరథిపేట ప్రొసీడింగ్, ఒక ప్రొసీడింగ్ మీద రెండు శిలాఫలకాలు ఎట్లా వేస్తారని అడిగిన వాళ్ళు, తప్పేముంది వల్ల? ఈరోజు రమణారెడ్డి గారు ఇదే ఎంపీపీ గారు కూడా అప్పుడు ఉన్నారు. మనం ఇనాగ్రేషన్ చేసినప్పుడు ఎక్కడ చెన్నాపురం కాడ మనం ఇనాగ్రేషన్ చేసినాం రోడ్డు, చెన్నాపురం సెంచికాలనీ రోడ్డు ఉన్నది, అప్పుడు మంజూరు చేసిన సార్. మరి దాన్ని క్యాన్సిల్ అయింది అంటారు. అదే రోడ్డు పెట్టిన మా మా సోషల్ మీడియాలో మా వాళ్ళు అడిగినారు. అడిగినప్పుడు అది కాదు అని నిరూపించాల్సిన బాధ్యత వాళ్ళది, దాని జవాబు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళది. జగ్గయ్యపల్లి రోడ్డు నుంచి సెంచకాలనీ రోడ్డు అంటావు, దాని దాని నిధులేంటి, దాని ప్రొసీడింగ్స్ చూపెట్టాలి. రేగు మన చెంచకాలనీ నుంచి రేగొండకంటావు, దాని ప్రొసీడింగ్స్ ఏంది, దాన్ని చూపించాల్సిన బాధ్యత నాది. కానీ రమణారెడ్డి మీద మాట్లాడేది, రమణారెడ్డి చేసినప్పుడు ఎక్కడ నువ్వు గ్రామ పంచాయతీ చేసి రమణారెడ్డి సారు ఇలా బీటీ రోడ్డు కంకెర ఇదే నర్సయ్య నేనే పొత్తులో చేసినాం, ఇది కంకెర రోడ్డు, ఈ కెనాల్ ఇది రేగొండ నుంచి సెంచకాలకి కంకెర రోడ్డు చేసిందే మేము. తర్వాత సార్ బీటీ రోడ్డు చేసిండు. తర్వాత రే మళ్ళీ వాళ్ళకి పాపం ఇబ్బంది అవుతుంది వాళ్ళు అని చెప్పి సెంచకాల నుంచి చెన్నపురం రోడ్డు చేయించిళ్ళు. అది అప్పుడు పరిస్థితుల వల్ల సారు స్టార్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే ఎలక్షన్ కూడా వచ్చింది, కొన్ని అవసర పరిస్థితుల వల్ల చేయలేకపోయినారు. దాన్ని మీరు చేయండి, కానీ మేము చేసిన దాన్ని పలానా దగ్గర చేసిన వరకు ఇక్కడ పెట్టినాము అని చెప్పాలి. కానీ బేషరతుగా మేము చెప్తా ఉన్నాం, బాగుండదు. ప్రతిసారి మీరు ఎమ్మెల్యే గారిని కించపరిచే విధంగా మాట్లాడితే మేము సహించలేదు. మీరు ఏ భాష అయితే మాట్లాడతాంలో అదే భాషకు రెట్టింపుకి ఇంకోసారి మాట్లాడతాం. మేము సత్యనారాయణ మీద గానే మాట్లాడతాం, ఎందుకంటే గౌరవిస్తాం. ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారు కాబట్టి మేము గౌరవంగా మాట్లాడతాం. ఇంకోసారి మా సత్యనారాయణ గారు మాట్లాడితే మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఒక్క మాటకు నాలుగు మాట్లాడతాం. ఎంత స్థాయి అంటే మీది మాకు అర్థం కాదు. ఒక మండలపాటి ప్రెసిడెంట్ రాగానే కొమ్ములది పార్టీ ప్రెసిడెంట్ కోసం రమణారెడ్డిని తిడతావా? రమణారెడ్డి సార్ని విమర్శిస్తేనే నీకు పార్టీ ప్రెసిడెంట్ ఉంటుందని ఆయన మాట్లాడతాడు. ఒక ఆయన స్థానిక ఎలక్షన్లలో పోటీ చేయడానికి కొరకు ఒకరు విమర్శిస్తారు ఎమ్మెల్యే గారిని, మాజీ ఎమ్మెల్యే గారిని. ఇది సహించే విధానం కాదు, జాగ్రత్త చెప్తా ఉన్నాం. ఇంకోసారి చేస్తాం మాత్రం నెక్స్ట్ ప్రెస్ మీట్లో మీరు ఒక మాట అంటే మేము నాలుగు మాటలు అంటాం, ఖచ్చితంగా చెప్తాం. మీరు కేసులు పెడతారా పెట్టుకోండి, అధికార పార్టీ అని ఏం చేస్తారో చేసుకోండి. మేము రమణారెడ్డి గారి మీద ఈగ వాళ్తే మేము సహించేదిలే అని చెప్పి ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికి మీ శుద్ధశుద్ధి ఉంటే వారు మా పిల్లలు social media, B R S social media చేసిన వాళ్ళ ఆరోపణలకు జవాబు చెప్పండి. ఎక్కడి నుంచి ఎక్కడ రోడ్డు మంజూరు అయింది? మరి ఒక రోడ్డు రెండు ప్రొసీజర్స్ ఉంటాయా? రెండు రెండు ఫౌండేషన్స్ ఉంటాయా? రెండు శిలాఫలకాలు ఉంటాయా ఎక్కడన్నా? అర్థమైంది అంటే ఇటు బిల్లు తీసుకుంటావు అటు బిల్లు తీసుకుంటావా? దాన్ని నువ్వు ఆన్సర్ చెప్పు, ప్రొసీజర్స్ ఉంచు. కానీ ఇష్టం వచ్చినట్టు రమణారెడ్డి మోసం చేసిండు, రమణారెడ్డి మోసం చేసిండంటే రమణారెడ్డి నియోజకవర్గం రావా? దమ్ముందా మరి రమ్మను, కెనాల్కి ఏదో చలివాగు దాటనీయకుండా దమ్ము రమ్మను రమణారెడ్డి గారికి మేము మేము చూద్దాం. మేము ఇది ఇది కరెక్ట్ కాదు, ఇది మేము ఇంకోసారి మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి మా టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
ఊళ్ళలోకి రమ్మని రాదు.